సింగరేణి బొగ్గుగన్ లో పనిచేసి పదవి విరమణ పొందిన రిటైర్డ్ కార్మికులకు కనీస పెన్షన్ పెంచాలని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ కోరారు ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరి కనిలో ఆయన పర్యటించారు ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ఇటీవల జరిగిన పార్లమెంటు సమావేశంలో పెన్షన్ విషయం ప్రస్తావించినట్లు తెలిపారు దీనికి కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించారని పేర్కొన్నారు సింగరేణిలో పదవి విరమణ పొందిన కొంతమంది కార్మికులకు ఇప్పటికీ ఐదు వందల రూపాయల పెన్షన్ మాత్రమే వస్తుందని తెలిపారు మాజీ మంత్రి వెంకటస్వామి

వెంకటస్వామి గారు ఎప్పుడైతే పెన్షన్ అనౌన్స్ చేసినారో ఫస్ట్ ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఏదైతే పెన్షన్ అనౌన్స్ చేసినారో మళ్ళీ అదే రేటు కంటిన్యూ అవుతుంది ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఇప్పుడు రిటైర్డ్ కార్మికులకు కేవలం ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు వస్తున్నది అది గమనించి కేంద్రంలో వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తాము ఖచ్చితంగా ఈ రిటైర్డ్ పెన్షన్స్ పెన్షనర్స్కి ఏదైతే పెన్షన్ వస్తుందో దాన్ని పదివేల రూపాయలకి చేయాలని చెప్పి నేను వాళ్ళకి డిమాండ్ చేయడం జరిగింది ఖచ్చితంగా దీని మీద కూడా పోరాటం చేసి వాళ్ళకి న్యాయం చేసేటట్టు నేను పోరాటం చేస్తానని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను టీపీసీ విషయం కూడా గమనిస్తే చాలా ల్యాప్సెస్ ఉన్నాయి గతంలో కూడా నేను డిటీపీసీ అధికారులకు కూడా పోయి మాట్లాడడం జరిగింది మొన్న అప్పుడు మాత విపాలు ఇష్యూ వచ్చినప్పుడు కూడా మాతృకాలు కూడా నివాసం ఏదైతే వాళ్ళ కష్టాలు చూసి వాళ్ళకి ఏదైతే పొలిసరింగ్ ఇష్యూస్ ఉన్నాయో అంటేనర్ ఇష్యూస్ ఉన్నాయో దాని మీద కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని పార్లమెంట్లో ప్రవేశించడం జరిగింది వాళ్ళ మీద కూడా న్యాయం చేసుకురావాలని చెప్పి వారికి ఏదైతే రిప్రజెంట్ చేసినావు కానీ వాళ్ళు రిప్లై ఇవ్వడం జరిగింది ఆ రిప్లై ఇమీడియట్గా షేర్ చేసి ఇవ్వాలి వచ్చింది ఆ రిప్లైలో కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఏం లేదు అంతా బాగానే ఉంది మాత్రం ఇవ్వాలి వాళ్ళకి ఆరన్ఆర్ ఇచ్చేసినాం ఆల్రెడీ అని చెప్పి దాని మీద ఖచ్చితంగా ఆర్టీఆర్ ఫైల్ చేసి దాని మీద కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని దాదాపు ఐదు వందల మంది ఫ్యామిలీస్ ఉన్నారు అక్కడ వాళ్ళకు కూడా కరెక్ట్గా ఆర్ఎన్ఆర్ చేసేటట్టు మేము పనిచేస్తాము మళ్ళీ ఇంకో విషయం ఎన్టీపీసీ అధికారులకు కూడా చెప్పినాం వాళ్ళని నడిచినప్పుడు మంచి పద్ధతిలో పనిచేసుకోవాలి ఎందుకంటే ఇక్కడ లోకల్ ఎంప్లాయ్మెంట్ ఏదైతే స్థానికులకు ఎంప్లాయ్మెంట్ ఉన్నారో అది వాళ్ళు దృష్టి పెట్టి స్థానికులైతే ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా ఇవ్వాలని చెప్పి వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం జరిగింది వారు దాన్ని మినిస్టర్ గారు కూడా రాష్ట్ర నేను ఇక్కడ దళితులకు ఎస్సీ ఎస్టీలకు వారి వాటా పర్సంటేజ్ బేసిస్లో పెంచాలని చెప్పి ఎక్స్పెండిచర్ పెంచి వాళ్ళ అభివృద్ధి కోసము ఎక్స్పెండిచర్ చేయాలని చెప్పి కోరడం జరిగింది